Telugu బుల్లితెర ప్రేక్షకులను ఎంతగానో అలరించిన టీవీ షోలో బిగ్ బాస్ రియాలిటీ షో ఒకటి. ఇప్పటికే 7 సీజన్లను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంది సెలబ్రిటీ గేమ్ షో. త్వరలోనే 8వ సీజన్ కూడా ప్రారంభం కానుంది. ఇందుకోసం బిగ్ బాస్ టీం కంటెస్టెంట్ల వేట మొదలుపెట్టిందని సమాచారం. గత ఏడాది కాలంగా నెట్టింట ట్రెండింగ్లో ఉన్న వారిని హౌస్లోకి తెచ్చేందుకు ఇప్పటికే చర్చలు జరుపుతోందట. గత సీజన్లలో మాదిరి కాకుండా ఈసారి స్ట్రాంగ్ కంటెస్టెంట్లను బరిలోకి దింపుతున్నట్లు నెట్టింట టాక్ నడుస్తోంది. అలాగే కొందరు పేర్లు కూడా బలంగా వినిపిస్తున్నాయి. ఇక ఈ క్రమంలోనే బిగ్ బాస్ సీజన్లోకి బ్రహ్మముడి సీరియల్ నటి కావ్య రాబోతుందని ప్రచారం జరుగుతోంది. బ్రహ్మముడి సీరియల్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ప్రస్తుతం బుల్లితెరపై టాప్ రేటింగ్తో దూసుకుపోతోంది ఈ సీరియల్. ముఖ్యంగా ఇందులోని కావ్య రాజ్ జోడీ ఆడియన్స్ ను బాగా ఆకట్టుకుంటుంది. ఇక నటి కావ్య విషయానికి వస్తే ఆమె అసలు పేరు దీపికా రంగరాజ్. ఈమె కన్నడ నటి. ముందుగా చిత్రం పేస్తాడి అనే తమిళ సీరియల్లో నటించింది. ఆ తర్వాత బ్రహ్మముడి సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది. అచ్చమైన తెలుగింటి ఆడపడుచులా కనిపిస్తుంది దీపిక. ఆమె కామెడీ టైమింగ్ కూడా అదుర్స్. తాజాగా ఓ టీవీ షోలో పాల్గొన్న దీపిక బిగ్ బాస్ గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. ఈ టీవీ షోలో పాల్గొన్న దీపికతో శ్రీముఖి నిన్ను మరో 3 నెలల పాటు షోకి రానివ్వమని అంది. దీంతో వెంటనే దీపిక ఏంటి నన్ను బిగ్ బాస్కు పంపిస్తారా అంటూ రిప్లై ఇచ్చింది. దీంతో దీపిక నిజంగానే బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇవ్వబోతుందనే వార్త నెట్టింట హల్చల్ చేస్తోంది. ఒకవేళ కావ్య వస్తే మాత్రం బిగ్ బాస్లో అల్లరి మామూలుగా ఉండదనే కామెంట్ కూడా నెట్టింట నడుస్తోంది.